Hi friends, welcome to Rambabu fishing channel. ఇదిగోండి, మిషన్స్ వచ్చినాయి, యోలో మిషన్స్. దీనికి డబుల్ వచ్చింది, 1100 పడుతుంది, 1000 రూపాయలే పడుతుంది. ఇదిగోండి, డబుల్ వచ్చింది, మిషన్ బాగుంది.
బాక్స్.
ఎంత బాగుందో చూడండి. ఇది బెల్ సౌండ్ చూడండి, బాగా వస్తుంది. 1000 రూపాయలు పడుతుంది. BD 240 ఇది మిషను. ఇది కూడా బాగుంది, 550 పడుతుంది మిషను. చూడండి, బాగుంది. బెల్ కూడా చూడండి ఎంత బాగా వస్తుందో బెల్.
దీని గురించి కూడా చెప్పాను.
ఇది వెనక వచ్చింది, ఇది గ్రిల్లింగ్ బాగుంది. మనం తిప్పుకుంటాం కూడా.
అంతా మెట్లని.
అంతా మెట్లే ఫ్రంట్ మొత్తం. వైఎంఎస్ మిషన్లో మొత్తం మెట్లే, ఇది ఫుల్ మెట్లు, మెట్ల బాడీ. ఎంత బాగుందో చూడండి మిషను. 4000 ఇది, GS 4000. బాగుంది మిషను. ఇదిగోండి, ఫుల్ మెటల్.
టైట్ చేయాలి, టైట్ చేయాలి. ఇప్పుడు తిప్పది.
ఇది వచ్చేసి మనకి 1000 రూపాయలు పడుతుంది మిషను, ఫుల్ మెటల్ బాడీ. ఇదిగోండి, కప్పలు అడుగుతున్నారు కదా, కప్పలు కూడా వచ్చేసినాయి. చీకో ఫ్రాక్స్ అన్నీ వచ్చేసినాయి. ఇదిగోండి, మొత్తం ఫైర్ ఫాక్స్ కంపెనీ వాడిది మొత్తం, ఇది మొత్తం frocks. Fire pox solid fibre rods వచ్చినాయి. ఇవ్వండి, Fire pox solid fibre rods వచ్చినాయి. అందరూ అడుగుతున్నారు కదా.
రాడ్ ఇదిగో ఓర కట్టాను, ఓర పైకి కట్టమని వచ్చినాడు.
మొద్దు కొట్టుడికి ఇది మొత్తం. ఈ క్రోకడైల్ కంపెనీ వాడు ఇవి. ఇదిగోండి, ఇంకెంత ఉంచినా ఇంక ఎరగదు ఇది. ఇది వచ్చేసి ఇందాకటిదైతే 800 పడుతుంది. 8 అడుగులు రాడ్ ఇది. ఇది 7 అడుగులు, 700 పడుతుంది. అడుగు వచ్చి 100 రూపాయలు పడుతుంది. ఇక టెలిస్కోప్ రాడ్స్ అడుగుతున్నారు అందరూ. ఇదిగోండి టెలిస్కోప్ రాడ్ 10 అడుగులు.
రా బయటికి రా, లేకపోతే హర్ష బయటికి రా. తీసుకుంటా రాడ్ అంతే. అది ఇప్పుడు చెప్పు, అంతే చెప్పు.
ఇదిగోండి 10 అడుగులు రాడ్, టెలిస్కోప్ రాడ్ అందరూ అడుగుతున్నారు కాబట్టి తెచ్చాము. ఇదిగోండి 600 పడుతుంది.
వెయిట్ 5 కేజీలు అని చెప్పురా.
అదేం వేయలేదు.
వెయిట్ 5 కేజీలు అని చెప్పు. 5 కేజీలు అని చెప్పు.
ఆపావా?
ఆపు.
ఇదిగోండి 6 అడుగులు 7 అడుగులు రాడ్డు.
8 10 అది.
10 10. ఇదిగోండి రెండు రకాలు వచ్చినాయి.
చాలా సింపుల్ రేట్లు అని చెప్పు.
400 ఇది 7 అడుగులు రాడ్డు.
చాలా తక్కువ, కొత్తగా వచ్చినాయి.
ఇది వచ్చేసి 600.
కొత్త
కొత్తగా వచ్చినాయి, బాగా బాగున్నాయి, సింపుల్గా ఉన్నాయి, వెయిట్లెస్ బాగా, బరువు కూడా ఏమనిపించదు, బాగా లాంగ్ మీద ఉన్న కానీ బరువు అనిపించదు.
వెయిట్ 5 కేజీలు అని చెప్పు.
ఎంత?
5 కిలోలు అని చెప్పు.
5 కేజీలు వెయిట్ ఆపి వెయిట్ వచ్చేసి 5 కిలోలు. ఇంకెయ్యో వచ్చినాయి రాడ్స్. ఇదిగోండి
కాలువలో షికారు చేసావు.
ఈ కాలంలో షికారు చేసేయి.
కొంచెం
ఇదిగోండి ఎంత ఉంచినా ఎరగయ్యి, ఫుల్ ఉంచుకోవచ్చు మన ఇష్టం. 200 పడుతుంది ఇది వచ్చేసి కాలంలో షికారు చేసుకుంటానికి. ఇంకా అయ్యే ఐటమ్స్ వచ్చినాయి.
బాల్స్
పాపప్ బాల్స్ అడుగుతున్నారు కదా అందరూ, ఇదిగోండి బాల్స్ కూడా వచ్చేసింది, పాపప్ బాల్స్.
6 రూపాయలు పడుతుంది. 6 పడుతుంది అని చెప్పు.
6 రూపాయలు పడుతుంది పాపప్ బాల్స్. ఇదిగోండి
అన్ని కలర్స్ వచ్చి
అన్ని కలర్స్ వచ్చినాయి. మన దగ్గర ఉన్న ఐటమ్స్ ఇయే. ఇగో ఫైర్ ఫాక్స్ మోనోషాక్ లైన్ పాప.
బ్రెడ్ లైన్స్ అడుగుతున్నారు కదా అందరూ, ఇదిగోండి 5X, 4X, 8X అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇదిగో రేటు చెప్పు. ఇది వచ్చి 150 పడుతుంది. ఫైర్ ఫాక్స్ వాడిది X4 150 పడుతుంది. ఇది 200 పడుతుంది ఫైర్ ఫాక్స్ వాడిది. రెడ్ లైను అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇదిగో చూడండి.
180.
ఇది వచ్చి ఒక్కోటి 180 పడుతుంది. ఫైర్ ఫాక్స్ వాడి మొత్తం మన దగ్గర బ్రాండెడ్.
దీనికి మిషన్కి కార్డు వచ్చింది.
ఇదిగో మిషన్ కార్డు కూడా వచ్చింది. ఇందాక ఫస్ట్లో చూపించా కదా మిషన్, ఇదిగోండి మిషన్ కార్డు కూడా వచ్చింది. 1998 అంట మ్యానుఫ్యాక్చరింగ్ ఇది కంపెనీది. రెండు వచ్చినాయి మన దగ్గర. ఇవే ఉన్నాయి స్టాక్ ఇంకా.